మెదక్ జిల్లా నిజాంపేట మండలవ్యాప్తంగా గత 2-3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు వరి నాట్లు జోరు అందుకున్నాయి. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలో కూలీల కొరత ఉన్నందున ఆంధ్ర కూలీలతో వరి నాట్లు వేయించడం జరుగుతుందని రైతు కంది రాజారాం అన్నారు.
మన తెలంగాణ కూలీలకు ఇంతకుముందుకు బీహార్ వాళ్ళు వచ్చి నాట్లు వేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు బీహార్ వాళ్ళు రాకుండా రాలేకపోయారు. దాంతోపాటు ఆంధ్ర నుంచి ఈ కూలీలు, ఆంధ్ర కూలీలు వచ్చారు. దీంతోపాటు మన లోకల్లో దొరికే కూలీల కంటే వీళ్ళు అదనంగా మన దేనికైనా బాగా అనిపిస్తుంది. అందుకే ఒకవేళ వీళ్ళు గిట్ల రాకపోతే ఈ కూలీల కొరత ఏర్పడి సరిగా నాట్లు పడేది కాకుంటుండే. వాళ్ళు వచ్చిన దానికి రేట్లు కూడా తక్కువ అవుతున్నది. రేట్లు తక్కువైనందుకు సంతోషపడుతున్నాం. కాకపోతే ఈ వర్షాలు అనేది ఇంకా సమృద్ధిగా పడతలేవు కాబట్టి చెరువులు నిండి మంచిగా అలుగులు వారి అందరి పంటలు మంచిగా పండాలని, ఇంకా పండితే అట్లా ఇంకా ఎంతో ఆశించి.